నేను చేసే ఈ రెసిపీ చాలా ఈజీ. కాసరకాయలతో కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది రొట్టెలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా ఇలా కాసరకాయలు తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలా కాసరకాయలకు ఇలా రెండు వైపులా తొడిమెలు తీసుకోవాలి. తీసి అన్నిటినీ ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇలా వలిచి పెట్టుకున్న కాసరకాయలన్నిటిని దోరగా వేయించుకోవాలి లైట్గా. అలానే పెడితే మాడిపోతాయి కింద కాసరకాయలు. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా చిన్నగా కలుపుతూ ఉండాలి. కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంది చూడండి. ఇలా దోరగా వేయించుకోవాలి. ఇందులో పోయిన కాసరకాయలు కూడా ఉంటాయి, అవి నేను చూపిస్తాను చూడండి. ఇలా ఉంటాయి, ఇవి వేయకూడదు, ఇవి రిమూవ్ చేసేయాలి. తర్వాత పచ్చిమిర్చి, ఎల్లిపాయ, కొబ్బరి మిక్సీకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ, టమాటాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కాసరకాయల్ని ఇలా ఒక బౌల్లో వాటర్ వేసి వీటిని కడుక్కోవాలి. ఎందుకంటే మాడిపోయిన వాసన ఉండే కదా. ఇలా టూ టైమ్స్ బాగా కడుక్కోవాలి. కడిగి వాటర్ అంతా రిమూవ్ చేసేయాలి. ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇలా కొద్దిగా బాగా మగ్గాలి. లైట్గా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా యాడ్ చేసి కొద్దిగా సేపు బాగా మెత్తపడాలి. టమాటా అనేది కొద్దిగా బాగా మెత్తపడే వరకు ఇలా మగ్గనివ్వాలి. తర్వాత చిటికెడు పసుపు, గరం మసాలా, మునగాకు, ఒక స్పూన్ మునగాకు ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత మిక్సీ జార్లో వేసుకున్న కారము, తక్కువైతే హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వేసి కొద్దిగా సేపు మగ్గనివ్వాలి. ఎందుకంటే పచ్చివాసన పోవడానికి, కారం అనేది పచ్చివాసన ఉంటుంది కదా, అది పోవడానికి. తర్వాత వేయించి పెట్టుకున్న కాసరకాయలని వేసి ఇలా కొద్దిగా సేపు బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గనివ్వాలి. ఎంతో రుచికరమైన కాసరకాయ కర్రీ. ఇది రొట్టెలోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది.